దేశంలో ఆర్థిక సంస్కరణలు వచ్చాయి. ఆర్థిక సంస్కరణలు రాకమునుపు 2%, 3% ఎకనామిక్ గ్రోత్ ఉండేది. ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాత గ్రోత్ అబ్నార్మల్గా పెరిగింది. మనకు IT advantage, first mover advantage వచ్చింది. అదొక పబ్లిక్ పాలసీ. ఒక్క ఐటీతో ఈరోజు ప్రపంచం మొత్తం భారతీయుల యొక్క శక్తి, హైయెస్ట్ పర్ క్యాపిటా ఇన్కమ్కు చిరునామాగా తయారయ్యారు. అందులో ఫస్ట్ మూవర్ కింద తెలుగు వాళ్ళు ఉన్నారు కాబట్టి 33% తెలుగు వాళ్ళు తయారయ్యే పరిస్థితికి వచ్చారు. మనం పెట్టిన policy demographic dividend as a windfall వచ్చింది. India is only the country having advantage demographic dividend. ఈ మూడు డెడ్లీ కాంబినేషన్. మీరందరూ ఎంతో పైన ఎంత డబ్బులు ఇస్తారు, 1000 కోట్లు ఇస్తారా, 50 కోట్లు ఇస్తారా, ఇందులో ఉన్నారు. వెల్త్ క్రియేట్ చేయడానికి పబ్లిక్ పాలసీస్ కావాలి. పబ్లిక్ పాలసీలు కూడా మీరు చూస్తే ఒకప్పుడు పీపీపీ మోడల్స్ వచ్చాయి, public private partnership. Now public private పార్ట్నర్షిప్లోనే viability gap funding వస్తుంది, హ్యామ్ మోడల్స్ వస్తున్నాయి. మనం గుర్తుపెట్టుకోవాలి, ఒక పక్క వెల్ఫేర్ ఇస్తూనే ఇంకొక పక్కన ఏ విధంగా అభివృద్ధికి ఎలాంటి అడ్డంకులు లేకుండా ఏ విధంగా ఫైనాన్షియల్ సపోర్ట్ మొబిలైజ్ చేయాలి, మస్టర్ చేయాలి అనేది ఇంపార్టెంట్. అట్లా కాకుండా ఎంతో పైన డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయో చెప్పండి. ఇప్పుడు ఉదాహరణకు కొంతమంది అసూయ పడేవాళ్ళు అసూయ పడుతూనే ఉంటారు. ఈరోజు మనందరం చూసాం, ఎగ్జాక్ట్గా 20 years back మన ఎయిర్పోర్ట్లు ఎట్లున్నాయో ఒకసారి గుర్తుపెట్టుకోండి. First airport Hyderabad airport, green field airport has come. అప్పుడు నన్ను అడిగారు డబ్బులు ఉన్నాయి. ఆనాటి ప్రధానమంత్రి గారు కూడా అన్నారు, వాజ్పేయి గారు అడిగారు, బాబు నువ్వు కొత్త ఆలోచనలు వస్తావు, డబ్బులు ఎక్కడున్నాయన్నాడు. సార్ మీ డబ్బులు నాకు అవసరం లేదు, నేను అడిగేది ఒక పాలసీ, మీరు ఆ పాలసీ ఇవ్వండి, గ్రీన్ ఫీల్డ్, మీకు ఇంట్రెస్ట్ ఉంటే కొంచెం షేర్ పెట్టుకోండి ఈక్విటీ, మీకు ఇంట్రెస్ట్ లేకపోతే కూడా వద్దు, మేమే పెట్టుకుంటాం, మీకు ఆదాయం వస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్క టికెట్ అమ్మితే గవర్నమెంట్కి ఆదాయం బోలెడంత వస్తుంది. ఈ మాట చెప్పాం. ఫస్ట్ దానికి 32 మీటింగ్స్ మీరు గుర్తుపెట్టుకోవాలి. కొంతమంది అప్పుడు ఉండేవాళ్ళు ఉన్నారు. 32 మీటింగ్స్ అయినాయి. ఇప్పుడు ఆయన రామ్మోహన్ నాయుడు లేడు ఇక్కడ మంత్రిగా, వాళ్ళ మినిస్టర్ అయితే పూర్తిగా వ్యతిరేకం, దానికి ఆ పాలసీకే వ్యతిరేకం, ఫైట్ చేశారు. ఫైనల్గా ఆయన యాక్సెప్ట్ చేశాడు. Today Hyderabad is contributing, airport is contributing 17% growth rate.
Single factor. సరే, మళ్ళీ ఆ ఎకో సిస్టంలో ఒక outer ring road, knowledge economy, IT, BT, pharma, finance అన్నీ వచ్చాయి. అది అయిన తర్వాత బెంగళూరు ఎయిర్పోర్ట్ వచ్చింది. అప్పుడు బెంగళూరు ఎయిర్పోర్ట్ రాలా, తర్వాత ఫాలో అయ్యారు. ఈరోజు Hyderabad airport most functional airport, తర్వాత ఢిల్లీ వచ్చి అన్నీ వచ్చాయి. బెంగళూరు ఎయిర్పోర్ట్ మనం పోయి నేను చూశాను, best airport in the world తయారయ్యే పరిస్థితికి వచ్చి సెకండ్ టెర్మినల్ అయితే one of the best terminal. మనం డబ్బులు డబ్బులు అంటున్నాం, గవర్నమెంట్ ఏం డబ్బులు ఖర్చు పెట్టలే దాంట్లో, గవర్నమెంట్కి బెనిఫిట్ వస్తూ ఉంది. It is promoting economy of Karnataka. ఆ విఐపి లాంజ్ అవన్నీ చూస్తే గార్డెన్లో ఎయిర్పోర్ట్ తీసుకొచ్చారు. Now airport has become a experience center, not travelling or ఇది కాకుండా ఇలాంటివి డబ్బులు కాకుండా country is affordable, wealth creation is important. Wealth క్రియేషన్కి public policies are important. Once public policies ప్రాపర్గా వచ్చి ఆ ఎకో సిస్టమ్ క్రియేట్ చేస్తే వెల్త్ జనరేషన్ వస్తుంది, వెల్త్ క్రియేషన్ వస్తుంది, అదే మరి రెవెన్యూ జనరేషన్ వస్తుంది. Then welfare కూడా చేశారు. అదే amaravati తీసుకొచ్చాం. ఈరోజు amaravati మోడల్ ఏంటి, ఏం పెట్టాం డబ్బులు ఖర్చు? ప్రతి ఒక్కరు అంటున్నాడు ఒక ఊర్లో పని కాకపోతే ఈ డబ్బులు తీసి ఖర్చు పెట్టామంట. కనీసం ఒక మనుషులకు కావాల్సింది మినిమం కామన్ సెన్స్ అయినా ఉండాలి.
అన్ని ఎకరాలు amaravati అవసరం అంటున్నాడు సార్ జగన్.
రాజకీయ కాదు, నేను అడిగేది నీకు నష్టం ఏంటంటున్నా. ఆ భూమి రైతులు ఇచ్చారు, రాష్ట్రానికి కట్టాము, నీకెందుకు అంత అసూయ? ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అవసరం లేదా? ఒక హైదరాబాద్ తెలంగాణకు వచ్చింది, డెవలప్ చేశాం.
500 ఎకరాలు, 600 ఎకరాల్లోనే సరిపోతుంది.
75% of income is coming from Hyderabad. 75%, 67% service sector, 9.3% revenue from GSTP. Because of service sector కాబట్టి 9.3% highest revenue వచ్చేది, జిఎస్టిపి కలెక్షన్ వచ్చేది, జిఎస్టీ కలెక్షన్ వచ్చేది from Telangana because of Hyderabad service sector. ఎట్లొచ్చాయి? ఇవన్నీ మర్చిపోయి ఏదంటే అడ్డంగా మాట్లాడడం, తెలిసి తెలియనితనంతో లేకుంటే మూర్ఖత్వంతో మాట్లాడితే ఒక వ్యక్తులకు సమాధానం చెప్పడం కాదు, జాతికి సమాధానం చెప్పాల్సిన, తెలుగు జాతి కోసం పనులు చేస్తున్నాం తప్ప వ్యక్తుల కోసం కాదు. ప్రపంచంలో ఎక్కడా జరగనటువంటి పాలసీ అది.
నేనేం చెప్పాను వాళ్ళకు ఒక నమ్మకం, ఒక trust factor. I gave a trust. మీ భూమి మీరు ఇవ్వండి, it is a win win situation. మీరు ఒక విధంగా చెప్పాలంటే రాజధానికి మీరు త్యాగం చేస్తున్నారు, మీరైతే నష్టపోరు. ఒక సెంటిమెంట్ ఉంటుంది మీకు, మా పూర్వీకుల నుంచి ఈ ల్యాండ్ ఉందని. మీ పూర్వీకుల నుంచి ఈ ల్యాండ్ ఉంది కాబట్టి ఇక్కడే కూర్చుంటే మీరు ఇప్పటికి ఇట్లనే ఉంటారు. రాజధానికి ఇస్తే చరిత్ర తిరగరాస్తారు, మీ జీవితాలు కూడా మెరుగుపడతాయని చెప్పాను. ఒక నమ్మకం ఇచ్చారు, కొంత సఫర్ కూడా అయ్యారు. 29,000 మంది రైతులు 34,000 ఎకరాలు ల్యాండ్ పూలింగ్లో ఇచ్చిన చరిత్ర ఒక్క amaravati కి వచ్చింది. దాన్ని కూడా చిన్నాభిన్నం చేయడానికి అన్ని విధాల ప్రయత్నం చేశారు, ఏం చేయలేకపోయారు. ఆ power of Amaravati is so strong.